Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే చిన్నపిల్లలకి ఇష్టమైన బిస్కెట్స్ చేశాను. మనం షాప్లో కొనుక్కునే బిస్కెట్స్ సేమ్ యాస్టీస్ అలానే ఉంటాయి. అవి ఇంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇది చేయడం ఎంతో ఈజీ. ఫుల్ వీడియో నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ఎలా చేయాలనో మీకు కంప్లీట్గా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను చేసిన గీతోటైతే మళ్ళీ నేను చేసుకోబోయే బిస్కెట్స్ అయితే తయారు చేస్తున్నాను. దీనికోసం అయితే నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ గీ తీసుకున్నాను. మంచిగా దాన్ని ఇట్లా విస్కర్తో విస్క్ చేస్తున్నాను. 4 టేబుల్ స్పూన్ అంటే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇక గీ ఎంత తీసుకున్నామో షుగర్ పౌడర్ కూడా అంతే తీసుకోవాలి. అంటే 4 టేబుల్ స్పూన్ హాఫ్ కప్ అన్నమాట. ఇక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అందులో సగం బేకింగ్ సోడా అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, విస్కర్తో చేసుకుంటే ఎలా అయిందో మనకు క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మైదాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ అయితే మైదా యాడ్ చేస్తున్నాను. ఇక మైదా పిండి వేసుకున్న తర్వాత అంతా ఇలా కలుపుకోవాలి. తర్వాత నేను కొద్దిగా చిటికెడు ఉప్పు వేస్తున్నాను, టేస్ట్ కోసం అయితే, మరీ సప్పకుండా ఉండకుండా. ఇక విస్కర్తో పని జరగదనేసి నేను చెయ్యి అయితే వేశాను. చెయ్యి వేసేసి చపాతీలాగా గట్టిగా కలుపుకోకుండా మామూలుగా అన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మనం వేసుకున్న గీ అయితే మనకు పిండి కలుపుకోవడానికి అయితే సరిపోతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ అయితే పాలు కలుపుకోవడానికి వేసుకున్నాను. ఇక మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే మొత్తం కలిపేసి ఉండలాగా పక్కన పెట్టాను. పక్కన పెట్టేసి ఒక 10-15 మినిట్స్ తర్వాత మనమైతే బిస్కెట్స్ అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత నేను చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇలా 2 హ్యాండ్స్తో ఒక షేప్ చేసేసుకున్నాను. నేనైతే ఇక్కడ రౌండ్ షేపు చేసేసాను. చేసేసి మన బటర్ పేపర్ ఉంటుంది కదా, అంటే నెయ్యి అయినా రాసుకోవచ్చు, లేకపోతే గీ అయినా రాసుకోవచ్చు ఒక పేపర్కి. దాన్నే ఒక ప్లేట్ మీద పెట్టేసి బటర్ పేపర్ని దాని మీద పెట్టేసి మనం ఇట్లా షేప్ చేసుకున్న పిండి ముద్దల్ని దాని మీద పెట్టేసుకోవాలి. అంటే బిస్కెట్స్ అన్నమాట ఇవే. మనం వీటిని స్క్వేర్ షేప్ కానీ లేకపోతే రౌండ్ సర్కిల్ కానీ ఇంకా ఏ షేప్లో అయినా మనం చేసేసుకోవచ్చు. ఇంకా ఈ మధ్యలో అయితే ట్రెండింగ్గా ఉన్న ఫ్రూట్ బిస్కెట్ అయితే నేను కూడా ఇక్కడ రెడీ చేస్తున్నాను. దానికోసం అయితే టూటీ ఫ్రూటీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఇంట్లోనే. వాటిని ఇట్లా పైన పెట్టేసి ప్రెస్ చేసి బటర్ పేపర్ మీద పెట్టేశాను. అలా సాదా బిస్కెట్స్ 3, ఇలా టూటీ ఫ్రూటీ బిస్కెట్స్ 3 పెట్టేసి నేనైతే ఇక బిస్కెట్స్ చేయబోతున్నాను. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ ఎలా చేశానంటే వాటర్ మిలాన్ తొక్క ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసి దాన్ని అయితే నేను టూటీ ఫ్రూటీగా చేసేసుకున్నాను.
ఇక్కడ చూడండి, ఇలా బిస్కెట్స్ షేప్స్ రెడీ చేసుకొని నేను ఇట్లా ప్లేట్ మీద పెట్టుకున్నాను కదా. ప్లేట్ మీద దాని మీద బటర్ పేపర్ వచ్చేసి తర్వాత దాని మీద బిస్కెట్స్ పెట్టి ఇప్పుడు నాన్ స్టిక్ కడాయి తీసుకొని కొద్దిసేపు హీట్ చేసిన తర్వాత నేను ప్లేట్ అందులో పెడుతున్నాను. ఇక క్యాప్ పెట్టేసి మనం కుక్ చేసుకోవాలి. 10-15 మినిట్స్ తర్వాత పైన కుక్ అవ్వలేదనేసి నేను ఇలా పెనం తీసుకొని దాన్ని హీట్ చేసి దాన్ని ఇట్లా బిస్కెట్ మీద కడాయి మీద పెట్టేశాను. పెట్టేయడం వల్ల ఆ పైన కూడా మనకు ఉడుకుంది కూడా ఉడుకుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్లేట్ బటర్ పేపర్ వేయకుండా కూడా ట్రై చేశాను. ఇప్పుడు ఉన్న పిండితోటైతే నేను ఉన్న టూటీ ఫ్రూటీని కూడా ఆ పిండిలో వేసేసి మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. అంటే పైన మాత్రమే పెట్టకుండా మొత్తం బిస్కెట్లో రావాలనేసి నేను ఇలా అయితే చేస్తున్నాను. తర్వాత కొద్దిగా పాలు యాడ్ చేసి మళ్ళీ దాన్ని పిండి ముద్దలాగా చేసేసాను. ఇలా ముద్ద తయారు చేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని సేమ్ ఇంతకుముందులాగా చేసుకున్నట్టుగా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని బిస్కెట్స్లా షేప్స్ చేసుకోవడమే. ఇంతకుముందు అయితే సాదాగా చేశాను, తర్వాత పైన టూటీ ఫ్రూటీ పెట్టి చేశాను. ఇప్పుడు అయితే మొత్తం లోపల కూడా మనకు వచ్చేస్తుంది. ఇవి ఇంకా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో తీసేది అఫ్షా గారు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతూనే ఉంటుంది, దయచేసి ఏమనుకోకండి. తను ప్లేట్ వరకు తీయండి అని అంటే మొత్తం ఏదేదో తీసేస్తుంది. ఇక చూసారా, ఇలా చేసేసుకొని స్క్వేర్ షేప్లో చేద్దామనేసి నేను ట్రై చేశాను. ఇలా స్క్వేర్ షేప్లో చేసేసి నేను పెట్టేసుకున్నాను.
This is రంది నాకు ఇలా इधर बता।
तुम बोले हाँ, तुम्हें दिखता है। चेक दे दे।
नहीं देती मैं, चिप्पिरी चिप्पिरी होने जुट्टू।
नहीं, और डब्बा में ले से दे दे।
कौन सा डब्बा में बनाए सो?
हाँ।
बनाए सो बिस्किट?
हाँ।
नहीं देता मैं।
देना प्लीज।
मैं भैया को देता हूँ, भैया लो।
मुझे दे तो तुम्हारे सिम में डाल नहीं दूता।
बोलो बोलो, कंप्लीट करो। नहीं दिए तो उड़ता नहीं।
हाँ।
क्या दिखता है वहाँ?
तुम्हें
तुम्हें वीडियो अच्छे नहीं निकालते हैं ना।
ओके ले, ओके।
कहाँ दिखता है वहाँ देख।
देखो। ये अम्मा पारी है, तुम कहाँ से मिली कि मुझे, तुम मुझे कहाँ मिली कि वो हो गया, हो गया माँ। अब देते।
చూసారా ఫ్రెండ్స్ ఎంత మాట అన్నదో నన్ను, నేను అంట ఎక్కడ దొరికినో అంట. ఆ మాటల కోసమే నేను అక్కడ కట్ చేయకుండా పెట్టాను. ఇక మళ్ళీ రెడీ చేసుకున్న బిస్కెట్స్ని బటర్ పేపర్ మీద పెట్టేసి, బటర్ పేపర్ని ఒక ప్లేట్ మీద పెట్టేసి మనము నాన్ స్టిక్ కడాయిలో సేమ్ హీట్ చేసేసి మనము ఆ ప్లేట్ అనేది పెట్టేసి మళ్ళీ క్యాప్ పెట్టుకున్నాము. తర్వాత ఇక పైన ఉడకడానికి కోసం అనేసి నేను ఇట్లా తవ్వ పెట్టుకొని హీట్ చేసుకున్నాను అన్నమాట. చూడండి మనకు బిస్కెట్స్ చాలా పర్ఫెక్ట్గా ఉడికాయి అసలు. ఫ్రూట్ బిస్కెట్స్ ఇంకా టూటీ ఫ్రూటీ బిస్కెట్స్ ఏవైనా నేమ్ పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయి అసలు. ఒకవేళ పైన ఉడకకపోతే తిప్పేసి అలా పెట్టుకోవాలనేసి నేను చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు వీటిని మనము ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని ఇక తర్వాత ఇక ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఇక ఎన్ని డేస్ అంటే అన్ని డేస్ ఉంటాయి మనకు ఈ బిస్కెట్స్. సేమ్ బయట కొన్న వాటిలాగే టేస్ట్ ఇంకా చూడ్డానికి కూడా అలానే ఉంటాయి అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది నాకు. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి. అఫ్షాకి అయితే చాలా అంటే చాలా నచ్చాయి. ఇప్పుడు తనే చెప్తుంది చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, నేను బిస్కెట్ తింటాను.
ఏం బిస్కెట్?
ఈ బిస్కెట్.
ఎవరు చేసిర్రు?
మా అమ్మ.
ఇద్దరిదే హుప్పర్.
మా అమ్మ.
మీ అమ్మ చేసిందా? మరి ఎందుకు అట్లా పెట్టుకున్నావు అంగితోటి? చేత్తో తినరాదు. ఈ క్లాత్ ఎందుకు పెట్టుకున్నావు?
గ్రామ్ ఉంది. గ్రామ్ ఉంది.
గరం ఉందా? గరం ఉందని అట్లా పట్టుకున్నావు. ఇప్పుడే చేసిందా మమ్మీ? ఎట్లా ఉంది మరి బిస్కెట్? ఎట్లా ఉంది? సూపరా? మమ్మీకి thank you చెప్పు మరి.
Thank you.
Biscuits ఒకటి తిని చూపిస్తాను. టేస్ట్ కూడా సేమ్ మనం షాప్లో కొన్న బేకరీలో కొన్న వాటిలాగే ఉంది, అసలు తేడా లేనే లేదు. ఈ చెర్రీస్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను.
ఇక రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని అయితే నేను ఇప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇక అఫ్షా అడిగినప్పుడల్లా బయట కొనివ్వకుండా ఇలానే ఒక్కొక్కటి తీసి ఇస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.